హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ వరాహస్వామి ఆశీస్సులతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ వరాహమూర్తి, వరాహతారము, వరాహస్వామి ఇవన్నీ శ్రీ మహావిష్ణువు మూడవ అవతారమును వర్ణించే నామములు. హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తులలో విష్ణువు లోకపాలకుడు. సాధు పరిరక్షణ కొరకు, దుష్ట శిక్షణ కొరకు ఆయన ఎన్నో అవతారాలలో యుగ యుగాన అవతరిస్తాడు. అలాంటి అవతారాలలో 21 ముఖ్య అవతారాలను ఏకవింశతి అవతారములు అంటారు. వానిలో అతి ముఖ్యమైన 10 అవతారాలను దశావతారాలు అంటారు. ఈ దశావతారాలలో మూడవ అవతారము వరాహావతారము. మహాలక్ష్మిని సంబోధించే శ్రీ పదాన్ని చేర్చి శ్రీ వరాహమూర్తి అని ఈ అవతారమూర్తిని స్మరిస్తారు. వరాహావతారం హిరణ్యకశిపుని చంపి భూమిని ఉద్ధరించి వేదములను కాపాడిన అవతారము. స్వామి ప్రార్థనలో ఒకటి అది వరాహమూర్తి, యజ్ఞ వరాహమూర్తి, మహాసుకరం అని నామాలు కూడా ఉన్నాయి. తిరుమల కొండలపై మొదట వెలసిన స్వామి వీరే. వీరి అనుమతితోనే వెంకటేశ్వర స్వామి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నారు. రాక్షసునితో భయంకరంగా యుద్ధం చేసి చక్రయుధంతో వానిని సంహరించి భూమాతను జలముపై నిలిపిన స్వామి. వేదాలను రాక్షసుల బారి నుండి రక్షించిన స్వామి. మహాప్రళయం సంభవించింది. భూమి జలంలో మునిగిపోయింది. బ్రహ్మ చింతాక్రాంతుడై నిఖిల జగత్తును కల్పన చేశాడు. స్వయంభువ మనువు నివసించేందుకు ఆధారభూతమైన భూమి ఇప్పుడు లేకుండా పోయిందే అని భావిస్తూ సర్వభూతాంతరాత్ముడైన పుండరీకాక్షుని స్మరించసాగాడు. ధ్యాన నిమగ్నుడైన బ్రహ్మ నాసిక నుంచి బొటనవేలు పరిమాణమున్న వరాహంగా శ్రీహరి విశ్వంభరోద్ధరణకై జన్మించాడు. మరీచాది మునులు, మనువు కుమారులు చూస్తుండగానే క్షణం లోపల ఏనుగంత ప్రమాణం పెరిగి చూసే వారికి అద్భుతాశ్చర్యాలు కలిగించారు. ప్రళయ కాలమందు ఆవరించిన దట్టమైన మేఘ గర్జనల వంటి గర్గురారంభులతో బ్రహ్మాండముపై పెంకు పకుటాలను దిక్కరలు దద్దరిల్లునట్టు, ఆకాశపు పొరలను చీల్చినట్లు రొప్పుచు, పర్వతములు పెకిలించుచు, ముట్టి బిగించుచు, ముసముస మురికొనుచున్న యజ్ఞ వరాహమూర్తిని బ్రహ్మస్తుతించెను. దేవ సనక సనందనాదుల శాపవశమున జయ విజయులు దితి గర్భాన హిరణ్యక హిరణ్యకశిపులై జన్మించి ఉన్నారు. హిరణ్యాక్షుడు నేడు అఖిలలోక కంటకుడై చండవేదాండ చుండదండ మండిత భుజదండంబున ఓడించగల వాడిని భూలోకమున గనుక దేవలోకముల దేవతలను ఓడించాడు. వరుణుని దండింపబూన అతడు నీకు సరి సరియే హరియే అని అతని గెలిచి రమ్మన్నాడు. హిరణ్యాక్షుడు నీకే వెదుకుచూ రసాతలమునకు పోయాడు అని బ్రహ్మ వివరించాడు. ఆ పలుకులు విని యజ్ఞవరాహమూర్తి అను సర్వేశ్వరుడు మాధ్యందిన తృతీయ సవన రూపుండు మహాప్రళయంబునందు యోగ నిద్రావశుండై యుండు కాలమందు జలముల మునిగి భూమి రసతగల తంబైనందున దానిని పైకి తీసుకొని వచ్చి ఉపాయంలో భాగంగా తను తాను మహాపర్వతంగా పెరిగిపోయాడు. ఆ పైన తన నిశిత కరాళక్షుర తీక్షంబులైన కురాగ్రంబుల సముద్ర జలమును చీల్చి రసాతలమును ప్రవేశించి భూమిని సమీపించెను. ఆ జలం మధ్యలో సుకరాకారుడైన హరికి హిరణ్యాక్షుడు ఎదురయ్యాడు. అప్పుడు శ్రీహరి తన తను కాంతితో ధనుజాధీశుడైన హిరణ్యాక్షుని శరీరపు వెలుగును హరింపజేసెను. అంతేకాక తుది మొదళ్లకు చిక్కక కొండలను పిండిచేయుచు బ్రహ్మాండ భాండంబు పగులునట్లు బంకమట్టిని ఎగజిమ్ముచు తన కురస తోకను తిప్పుచు గుప్పించి లగించుచు భూమిని తవ్విన తన నిశిత దంతాగ్రముల నిలిపి రాక్షస రాజు గుండెలు తల్లడిల్లునట్లు రణోత్సాహమున రంకెలు వేస్తూ ఆ వరాహమూర్తి రణానికి సిద్ధమయ్యారు. యజ్ఞవరాహ హిరణ్యాక్షుల సమరం. నిశిత సిత దంతముల వెలుగులు నింగిని వ్యాపింప రసాతలమును విడి భయంకర వరాహావతారమున వసుంధరను గొని పోవుచున్న శ్రీహరిని అటు ఇటు అడ్డగించుచు నిందించుచు హిరణ్యాక్షుడు ఎడువిడవని ఆక్షేపించాడు. అప్పుడు యజ్ఞవరాహమూర్తి భూమిని జలముపై నిలవబెట్టి ఆధారముగా తన జలమును ఉంచి హిరణ్యాక్షునిపై సమరమునకు సన్నద్ధుడయ్యను. హిరణ్యాక్షుడు అతి భయంకరకారుడై గద సారించి మాధవు ఎదుర్కొనుకున్నాడు. ఇరువురు అన్యోన్య జయకాంక్షలతో పరస్పర శుండదండ ఘట్టిత యాదంద గంధ సింధూర యుగంబులవలె రోష భీషణ శోభంబులం తలపడ బెబ్బులవలె అతి దర్పాతి రేకంబున నేదార్చి రంకెలు వేయు మద వృషంబుల వలె పోరాడిరి. నిస్తేజులైన హిరణ్యాక్షుని గదా శూలములు శ్రీహరి ధీరత్వం ఎదుట వృధా అయ్యాయి. దాంతో హిరణ్యాక్షుడు రోషోద్గారుడై మాయాయుద్ధము ప్రారంభించాడు. భీకర పాషాణ పురీష మూతగణ దుర్గంధ అస్థి రక్తములు కురియునట్లు మాయాచక్రమును భూచక్రముపై ప్రయోగించాడు. శ్రీహరి తన చక్రముతో మాయాచక్రాన్ని అడ్డగించారు. తన మాయలన్నియు కృతజ్ఞానికి చేసిన ఉపకారము వలె పనిచేయక పోవుట గమనించిన హిరణ్యాక్షుడు వరాహమూర్తిపై లఘించి తన బాహువులను చాచి పరివృక్షంపై బలం కొద్దీ పొడవగా హరి తప్పించుకొని ఎదురు ముష్టిఘాతం ఇచ్చాడు. ఆ దెబ్బకు దిరిద్రం దిటచేరి లోబడిన హిరణ్యాక్షుని కర్ణమూలాలమందు తన కోరలతో వరాహమూర్తి మెత్తెను బడబడ నెత్తురు గక్కుచు వేడరూపము దాల్చి గుడ్డు వెలికొరక నిలంబడి పండ్లు కొరుక్కొనుచు విడిచెను ప్రాణములు. దైత్య వీరుండంతనే దేవా నీ లీలలు. అనంతరం హిరణ్యాక్షుని సంహరించి అతని రక్తధారలతో తడిచిన మోముపై భూమిని బాలచంద్రుని కిరణమువలె మరలుచున్న తన కోరలపై నిలిపిన యజ్ఞము పోత్రి మూర్తిని చూసి బ్రహ్మాదులు ప్రణామము లాచరించి విష్ణు సృష్టిస్థితి లయయందు వికారము నీవే, విశ్వము నీవే, నీ లీలలు అపారము. చర్మమున అఖిల వేదములు, రోమములు యందు బర్హిషులు, కన్నులలో ఆజ్యము, పాదములు యందు యజ్ఞ కర్మములు, తుండమును స్రువము, ముక్కులో ఏడపాత్ర, ఉదరమున చెవులలో జనుస పాశ్రితములు, గొంతులో మూడు ఇష్టులు, నాలుకపై అగ్ని కలిగిన ఓ దేవా, వితత కరుణ సుధా తరంగి మూలనైన నీ కటాక్షవీక్షణములతో మమ్ము కావవయ్యా అని ప్రార్థించారు. అంతటా లీలవలే శ్రీ యజ్ఞ వరాహమూర్తి భూమిని తన కోరలపై నుంచి సముద్రము పై దించి నిలిపి విశ్రాంతి వహింపజేసి తిరోహితుడయ్యాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my channel.